అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఈరోజు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు శాసనసభలో ప్రవేశపెట్టారు. సో ఈ బడ్జెట్కి సంబంధించి మొత్తం కొంచెం డెప్త్గా లెక్కలు, ఇప్పుడు శాఖల వారీగా కేటాయింపులు ఎంత, దేని దేనికి ఎంతెంత కేటాయించారనేది అన్ని చోట్ల మీరు చూసే ఉంటారు. సో అసలు మనకు రూపాయి ఎలా వస్తుంది, రూపాయి ఎలా పోతుంది, రాకేంటి పోకేంటి, వచ్చే మార్గాలేంటి పోయే మార్గాలేంటి, అవన్నీ కూడా ఈ బడ్జెట్కి సంబంధించి కీలకమైన అంశాలను మనం ఈ వీడియోలో చూద్దాం. సో మనకి బడ్జెట్ గురించి మొత్తం తెలుసుకోవాలంటే ఇది చూస్తే చాలు. సో రెవెన్యూ రిసిప్ట్స్ ఎట్లా, క్యాపిటల్ రిసిప్ట్స్ ఎట్లా, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎట్లా, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎట్లా, రెవెన్యూ డెఫిషిట్ లోటు ఎంత ఉంటుంది, ఫిస్కల్ డెఫిషిట్ ఎంత ఉంది, సో ఇదంతా మనం చూడొచ్చు. మనకి ఈ సంవత్సరం రెవెన్యూ ఆదాయం 2,34,140.14 కోట్లు వస్తుంది అనేది ప్రభుత్వ అంచనా. అంటే రెవెన్యూ ఆదాయం అంటే సెంట్రల్ ట్యాక్సెస్ ద్వారా కావచ్చు, స్టేట్ ట్యాక్సెస్ ద్వారా కావచ్చు, నాన్ ట్యాక్స్ రెవెన్యూ కావచ్చు, గ్రాంట్ ఇన్ ఎయిడ్, ఇలా రకరకాలుగా మన రాష్ట్రానికి వచ్చే రెవెన్యూ ఆదాయం ఈ సంవత్సరం అంటే రాబోయే ఆర్థిక సంవత్సరంలో 2,34,140 కోట్లు ఉంటుంది అని ఒక అంచనా. గత ఏడాది 1,96,903 కోట్లు ఉందన్నమాట. అలాగే క్యాపిటల్ రిసిప్ట్స్ అంటే లోన్లు కావచ్చు, రకరకాల లోన్లు, లేదంటే భూములు ఏమైనా అమ్మినప్పుడు వచ్చిన ఆదాయం కావచ్చు, ఆస్తులు అమ్మినప్పుడు వచ్చిన ఆదాయం కావచ్చు, రకరకాల ఫండ్లు, ఫ్లోటింగ్ డెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని క్యాపిటల్ రిసిప్ట్స్ అంటారు. ఇవి ఈ సంవత్సరం 98,065 కోట్లు వస్తాయి అనేది ప్రభుత్వ అంచనా. గత ఏడాది 1,03,631 కోట్లు వచ్చింది ఇప్పుడు ఈ నడుస్తున్న financial year. So next financial year 98,065 కోట్లు ఉంటుందనేది ప్రభుత్వ అంచనా అనమాట, బడ్జెట్లో అది చెప్పారు. సో ఓవరాల్గా రెవెన్యూ ఆదాయం అండ్ క్యాపిటల్ ఆదాయం మొత్తం కలుపుకుంటే 3,32,205 కోట్లు వస్తుంది. ఇది మన బడ్జెట్, ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ అదే కదా, 3,32,205 కోట్లు. గత ఏడాది 3,22,359 కోట్లు ప్రవేశపెట్టారు, కానీ అది 3,00,534 కోట్లే వచ్చిందనమాట. సరే, ఇక ఎక్స్పెండిచర్, ఇప్పుడు ఆదాయం చెప్పుకున్నాం, 3,32,205 కోట్లు ఆదాయం చెప్పుకున్నాం రెవెన్యూ అండ్ క్యాపిటల్ మార్గాల్లో. సో మరి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది? 2,56,142 కోట్లకు చూపించారు. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, రెవెన్యూ ఆదాయమేమో 2,34,140 కోట్లు, రెవెన్యూ వ్యయమేమో 2,56,142 కోట్లు. రెవెన్యూ వ్యయం అంటే ఏంటి? సంక్షేమ పథకాలకు ఖర్చు చేయడము, జీతాలకు ఖర్చు చేయడం, ఇదంతా ఉంటుంది కదా, అది రెవెన్యూ వ్యయం. 2 లక్షలు అంటే సుమారుగా ఈ 22 కోట్లు మైనస్ ఉంది చూసారా, దాన్నే రెవెన్యూ డిఫిషిట్ అంటారు. 22,002 కోట్లు మైనస్ ఉందన్నమాట. ఇక క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చూసుకుంటే 48,697 కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చూపించారు.
అండ్ లోన్స్ అండ్ అడ్వాన్సెస్ 5,217 కోట్లు చూపించారు. అండ్ క్యాపిటల్ డిస్బర్స్మెంట్స్ 22,147 కోట్లు చూపించారు. సో ఓవరాల్గా ఇవన్నీ కలిపి టోటల్ ఎక్స్పెండిచర్ 3,32,205 కోట్లకి సరిపెట్టారు. సో ఆదాయం రాక పోకకు సంబంధించి రెండూ సరిపెట్టారు. దీనిలో కొన్ని కొన్ని లోట్లు ఉన్నాయి. రెవెన్యూ ఆదాయంలో రెవెన్యూ లోటు 22,200 కోట్లు, 22,002 కోట్లు. గత ఏడాది 41,000 కోట్లు ఉంది రెవెన్యూ లోటు. ఈ ఏడాది మాత్రం 22,000 కోట్లని అంచనా వేస్తున్నారు. కానీ అది 40,000 కోట్లు అవ్వచ్చు, 25,000 కోట్లు అవ్వచ్చు, మారుతుంది అనమాట ఈ అంచనా ఎప్పుడు కూడా. ఇక ఫిస్కల్ డెఫిసిట్ అంటే రెవెన్యూ, మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటంటే రెవెన్యూ ఆదాయం మైనస్ రెవెన్యూ వ్యయం. ఇక్కడ రెవెన్యూ ఆదాయం అంటే ఏంటి? మన రాష్ట్రానికి వచ్చే సొంత ఆదాయం, పన్నుల ద్వారా, రకరకాల పన్నుల ద్వారా, లేదా రిజిస్ట్రేషన్ ద్వారా, మద్యం అమ్మకం ద్వారా, ఇలా ఆదాయ మార్గాలు ఉన్నాయి కదా, అలా వచ్చే ఆదాయం. రెవెన్యూ వ్యయం అంటే ఏంటి? జీతభత్యాలు, రకరకాల ఖర్చులు, నిర్వహణ ఖర్చులు, సంక్షేమ పథకాలు, ఇవన్నీ రెవెన్యూ వ్యయం. ఈ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసమే ఈ రెవెన్యూ డెఫిసిట్. ఇక ఫిస్కల్ డెఫిసిట్ ఉంది చూసారా, ఫిస్కల్ డెఫిసిట్ ఇదేంటంటే capital expenditure, capital income minus capital expenditure. ఇది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఇది కొంచెం ఇక పక్కన పెడితే, సో మనకి రూపాయి ఎట్లా వస్తుంది, రూపాయి ఎలా పోతుంది అనేది కూడా చూస్తే మనకి ఒక రూపాయిలో 38 పైసలు అంటే 38% ఆఫ్ రెవెన్యూ మన రాష్ట్రానికి ట్యాక్స్ ద్వారానే వస్తుంది. అలాగే 30 పైసలు ఓపెన్ మార్కెట్ లోన్స్ అంటే బహిరంగ రుణాలు అండ్ అదర్ లైబిలిటీస్ ద్వారా 30 పైసలు వస్తుంది. And share of central taxes, కేంద్ర పన్నుల్లో మన వాటా ద్వారా 19 పైసలు 19% వస్తుంది. అండ్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ 10 పైసలు, నాన్ ట్యాక్స్ రెవెన్యూ 3 పైసలు. ఇలా మన రాష్ట్ర రెవెన్యూ షేర్ ఉంది. సో ఇప్పుడు మరి ఖర్చు ఎలా ఉంది అంటే ఒక రూపాయి రాక ఇది, మరి రూపాయి పోక మనం చూసుకుంటే వడ్డీలు అండ్ ప్రిన్సిపల్ రీపేమెంట్, అప్పులు తిరిగి కట్టడానికి, అప్పులకు వడ్డీలు కట్టడానికి 18 పైసలు పోతుందండి రూపాయిలో. అంటే మన రాష్ట్ర ఆదాయంలో 18% అప్పులు రీపేమెంట్ చేయడానికి, వడ్డీలు కట్టడానికి పోతుంది. ఇక సంక్షేమ పథకాలకి 17 పైసలు 17% పోతుంది. వెల్ఫేర్, ఎడ్యుకేషన్కి 11 పైసలు, ఫైనాన్స్కి 8 పైసలు, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి 7 పైసలు, హెల్త్ మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్కి 6 పైసలు, నీటి ప్రాజెక్టుల కోసం 6 పైసలు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్కి 4 పైసలు, ఎనర్జీకి 4 పైసలు, అగ్రికల్చర్ అండ్ అలైడ్ అనుబంధ శాఖలకు 4 పైసలు, అదర్స్కి 15 పైసలు పోతుందన్నమాట. ఇది ఒక రూపాయి రాక పోకకు సంబంధించి మన లెక్కలు.
ఈ సోర్సెస్ ఆఫ్ రెవెన్యూ ఇది చూపించారు, sources of revenue receipts, sources of capital receipts చూపించారు. ఇది పెద్ద అవసరం లేదు, అది నాకు చెప్పుకున్నదే. ఇప్పుడు మనం ఎలొకేషన్ అంటే దేని దేనికి ఎంతెంత అనేది మనం ఒకసారి చూసుకుంటే, స్కూల్ ఎడ్యుకేషన్కి 32,308 కోట్లు, స్కూల్ ఎడ్యుకేషన్ పాఠశాల విద్యకి. బీసీ వెల్ఫేర్కి 23,650 కోట్లు, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి 22,941 కోట్లు, హెల్త్ వైద్య ఆరోగ్య శాఖకి 19,306 కోట్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నీటి వనరులకేమో 18,223 కోట్లు, and municipal administration and urban development డిపార్ట్మెంట్కి ఏమో 14,538 కోట్లు, విద్యుత్ ఎనర్జీకి ఏమో 13,934 కోట్లు, వ్యవసాయం అండ్ అనుబంధ శాఖలకేమో 11,745 కోట్లు, సోషల్ వెల్ఫేర్కి ఏమో 11,118 కోట్లు, ఈడబ్ల్యూఎస్ వెల్ఫేర్కి ఏమో 10,699 కోట్లు కేటాయించారనమాట. దీనిలో మనం పథకాల వారీగా చెప్పుకోవాలి అంటే అమరావతి నిర్మాణం కోసం ఒక 6,000 కోట్లు ఇచ్చారు, పోలవరం నిర్మాణానికి 6,105 కోట్లు కేటాయించారు. ఇతర ప్రాజెక్టులు, పోలవరం కాకుండా ఇతర సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయి కదా, దానికి 9,906 కోట్లు కేటాయించారు. అన్నదాత సుఖీభవకు 6,600 కోట్లు, తల్లికి వందనంకి 9,668 కోట్లు, ఇలా రకరకాల కేటాయింపులు ఉన్నాయన్నమాట. సో ఈ సెక్టార్ వైజ్ ఎలికేషన్ కూడా అంటే విభాగాల వారీగా వచ్చే దేని దానికి ఎంతెంత కేటాయించారు అనేది కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. చూడండి, సోషల్ సర్వీసెస్లో జనరల్ ఎడ్యుకేషన్కి ఎంత, స్పోర్ట్స్ అండ్ యూత్ సర్వీస్కి ఎంత అనేది మొత్తం చూపించారు. అండ్ విభాగాల వారీగా ఖర్చులు ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. అలాగే స్వర్ణాంధ్ర విజన్ గురించి కూడా మనకి ఇక్కడ చెప్పారు. స్వర్ణాంధ్ర ప్రస్తుతానికి మన రాష్ట్ర జనాభా 5,30,00,000 ఉంది, కానీ 2047కి 5,80,00,000 అవుతుంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. అండ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, మన వయస్సు, సగటు వయస్సు 70 సంవత్సరాల 6 నెలలు అనేది ప్రస్తుతం ఉంటే 85 సంవత్సరాలకి లైఫ్ స్పాన్ పెంచాలని చూస్తున్నారు. అర్బన్ పాపులేషను ప్రస్తుతం 36% ఉంటే 2047 నాటికి 60% ఉండాలనేది. అలాగే లిటరసీ రేట్ ఇప్పుడు 72% ఉంటే అప్పటికి 100% పెంచాలనేది plan. Female labour force participation rate ఇప్పుడు 48.8% ఉంది. సో 2047 నాటికి బిలో 80% ఉండాలనేది ప్లాను. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇప్పుడు 4.1% ఉంది, అప్పుడు బిలో 2% ఉండాలనేది ప్లాను. అలాగే GSDP ఇప్పుడు 17.6 లక్షల కోట్లు ఉంది GSDP. 2047 నాటికి 308 లక్షల కోట్లకు చేర్చాలనేది ప్లాన్ అన్నమాట. అలాగే GSDP per capita ఇప్పుడు ప్రస్తుతానికి తలసరి ఆదాయం 3,28,000 ఉంది. 2047 నాటికి 54 లక్షలు తలసరి ఆదాయం పెంచాలనేది ప్రభుత్వ టార్గెట్. అలా కొంచెం గట్టిగానే ఇచ్చుకున్నారు. అలాగే డెవలప్మెంట్ థీమ్స్ బేస్డ్ ఆన్ 10 సూత్రాలు అని ఒక్కొక్కటి దానికి సంబంధించి కూడా ఈరోజు బడ్జెట్ ప్రసంగంలో కీలకంగా వచ్చారనమాట. సో ఇదిగోండి ఇక్కడ ఎలికేషన్ చూడొచ్చు. తల్లికి వందనంకి 9,668 కోట్లు, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి 4,581 కోట్లు, స్కాలర్షిప్స్కి 3,836 కోట్లు, సమగ్ర శిక్షకేమో 2,946 కోట్లు, హయ్యర్ ఎడ్యుకేషన్కి 2,566 కోట్లు, డొక్కా సీతమ్మ మిడ్ డే మీల్కి 2,161 కోట్లు, మన బడి మన భవిష్యత్తు క్యాపిటల్ వర్క్స్కి ఏమో 1,500 కోట్లు, స్కిల్ డెవలప్మెంట్కి 1,232 కోట్లు, అలా ఒక్కోదానికి ఇచ్చారు. And sustainable agriculture related and దీనికి చూసుకుంటే major irrigation projects other than పోలవరంకి ఏమో 9,906 కోట్లు, అన్నదాత సుఖీభవ 6,100 కోట్లు, పోలవరంకి 6,105 కోట్లు, రాష్ట్రీయ కృషి వికాస్ యోజనకు 1,927 కోట్లు, అలాగే PSF price stabilisation fund కింద 500 కోట్లు ఇచ్చారు. క్రాప్ ఇన్సూరెన్స్ 250 కోట్లు అంట. ఇక అదర్స్ చూసుకుంటే ఈ VBG Ramji ఉపాధి హామీకి ఏమో 8,365 కోట్లు, హౌసింగ్ అర్బన్ అండ్ రూరల్కి 5,451 కోట్లు, అండ్ నందమూరి తారక రామారావు వైద్య సేవా ట్రస్ట్ ఉంది కదా, ఆరోగ్యశ్రీ, అదే ఎన్టీఆర్ వైద్య సేవ, దానికి 4,000 కోట్లు, జల్ జీవన్ మిషన్కి 4,000 కోట్లు, ఫ్లెక్సిబిలిటీ పూల్ దానికి 2,144 కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కి 1,037 కోట్లు, నేషనల్ లైవ్లీహుడ్ మిషన్కి 955 కోట్లు, అలా రకరకాలుగా ఇచ్చారు. And Rayalaseema global horticulture hub ఉందండి, దీనికి భారీగా కేటాయించారు, 30,000 కోట్లు కేటాయించారు. And city economic regions Visakhapatnam, Amaravati, Tirupati ఈ మూడు ప్రాంతాల ఎకనామిక్ రీజియన్స్ డెవలప్మెంట్కి కూడా భారీగానే నిధులు ఇచ్చారనమాట. సో ఇవన్నీ నిధులకు సంబంధించి దేని దేనికి ఎంత ఎంత అనేది క్లియర్గా పేర్కొన్నారు. సో ఓవరాల్గా బడ్జెట్కి సంబంధించి ఇది. సో నేను సింపుల్గా చెప్పుకోవాలంటే మొత్తం బడ్జెట్లో 3,32,205 కోట్లలో రాష్ట్ర ఆదాయం రూపంలో ఒక 30 to 30 నుంచి 35% ఉంటుంది. కేంద్రం నుంచి వచ్చే ఆదాయం ఒక 30 నుంచి 35% అరౌండ్ ఉండొచ్చు. అప్పులు రకరకాల మార్గాల్లో అప్పులు 35 నుంచి 40% ఉంటాయన్నమాట. ఆ అప్పులు ఎప్పుడూ కూడా అంచనాల్లో తక్కువ చూపిస్తారు. ఈరోజు బడ్జెట్లో కూడా మనకి అప్పులు చూపించారు, 75,000 కోట్లు మేము అప్పులు చేస్తాము అన్నట్టు చెప్పారు. కానీ అది ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. ఈ డెఫిషిట్ ఉంది చూసారా, ఫిస్కల్ డెఫిషిట్ 75,000 కోట్లు, దాన్ని అప్పుల రూపంలో తీసుకొస్తారు. కానీ దాన్ని ఎక్కువ అవుతాయి, వాళ్ళు ఈ వేసిన అంచనాల కంటే ఎక్కువ ఉంటుంది.
ఇదిగో ఓపెన్ మార్కెట్ లోన్స్ కూడా ఇక్కడ చూడొచ్చు, 76,182 కోట్లని ఇచ్చారు, కానీ అది పెరుగుద్ది. Loans from the government of India 19,133 కోట్లు అని అంటే అవన్నీ క్యాపిటల్ రిసిప్ట్స్లో ఉంటాయిలే. సో ఇంకా ఓవరాల్గా బడ్జెట్కి సంబంధించి ఇది. Thank you.